Siddipet జిల్లా హుస్నాబాద్ మండలం ఉమ్మాపూర్ గ్రామంలో గుర్తు తెలియని దుండగులు దుశ్చర్యకు పాల్పడ్డారు. స్థానిక రైతు శ్రీనివాస్కు చెందిన మూడు ఎకరాల మొక్కజొన్న పంటకు గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. ఆరుగాలం శ్రమించి పండించిన పంట అగ్నికి ఆహుతి కావడంతో రైతు శ్రీనివాస్ తీవ్ర మనోవేదనకు గురయ్యారు. రాత్రిననక పగలనక కాయం కష్టం చేసి పంట పండించారని, పంట చేతికి వచ్చే సమయంలో అగ్ని ప్రమాదం జరిగిందని బోరున విలపించారు. ఇక ఒకటి రెండు రోజుల్లో పంటను అమ్ముకోవాలనుకున్నానని, ఆశించిన స్థాయిలో దిగుబడి వచ్చిందని తెలిపారు. ఇంతలోనే ఇలా జరగడం అత్యంత దయనీయమని కన్నీరు మున్నీరయ్యారు రైతు శ్రీనివాస్. తనను ప్రభుత్వం ఆదుకోవాలని రైతు విజ్ఞప్తి చేస్తున్నాడు.
నేను పనికి పోయి మధ్యాహ్నం ఒకటింటికి వచ్చిన. ఇంటికి వచ్చేసరికి పక్క పొంటి చేన్లు అన్ని అంటుకుంటున్నాయి అంటుకుంటున్నాయి వాళ్ళు నాకు ఎందుకో పొగలు వస్తున్నాయి మా బాయ్ సైడ్ అని మేము అటు సైడ్ చూసేసరికి ఇంత ఎత్తు మంటలు లేచినాయి. నేను అక్కడి నుంచి పరిగెత్తి ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడికి వచ్చేసరికి మా పొలం కాలింది, మొత్తం మక్కలు కాలినాయి. అక్కడ జరైతే కొంచెం ఆవులు కాలుతుండే, పైపులు యాభై పైపులు కాలినాయి. మాకు ఫుల్ ఆస్తి నష్టమైంది. అసలు నేను వచ్చి ఇక్కడికి ఏం చేయాలో తెలియక అరుస్తా అంటే నా నా అరుపులు విని పక్క పొంటి బావి వాళ్ళు విని వాళ్ళ నుండి వాళ్ళు ఇంకో తరపున వాళ్ళు చెప్తే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసరికి మాకు వాళ్ళతో తోడై కొంచెం సాయం చేసిర్రు. చేతులు కాలినాయి, బాడీ షేక్ అయింది మొత్తం. పాపం ఇంకొకరి వాళ్ళకి కూడా చేతులు కాలినాయి. అందరూ అగ్గిలా నడుచుకుంటా అంత అల్లార్పడం వల్ల ఈ కొంచెం మంటలు ఆరడం జరిగినాయి. ఇవాళ కొంచెం పశువులు, నోరు లేని పశువులు కూడా కొంచెం అయితే అగ్నికి ప్రమాదం అవుతుండే.
మేము ఇంత కష్టపడి పక్కపొంటి బావిలో నీళ్ళు అడుక్కొని ఇదంతా చేసి మా కొడుకులను నైటు డే అనకుండా పండిర్రా పంట పండిర్రా మీరు తిరగకుర్రా అంటే సుధా కష్టపడి మక్కలు పండించి ఇవన్నీ చేసి ఇవాళ శ్రీరామనవమి కాబట్టి వాళ్ళ అత్తవారింటికి పోయే వరకు ఎవరు ఏ వ్యక్తి అంటుపెట్టిండో తెలియదు. ఈ పక్క వ్యక్తి అంటుపెట్టిండా ఆ పక్క వ్యక్తి అంటుపెట్టిండా ఎవరో తెలియదు. మినిమం రెండు లక్షల డెబ్బై వేల రూపాయల మక్కలు, ఒక ఇరవై వేల రూపాయల మక్కలు మాత్రమే సరిపో అక్కడికి వస్తాయి. మినిమం ఒక రెండు లక్షల రూపాయల వరం మక్కలు.